శ్రీమాత్రే నమః. ఒకప్పుడు మహాస్వామి వారి దగ్గరికి విదేశాల నుండి ఒక వనిత వచ్చింది. గడపకి అవతల ఆవిడ కూర్చుంది. లోపల మహాస్వామి వారు అభిషేకం చేసి కూర్చుని ఉన్నారు. ఆవిడ బయట నుండి ఒక ప్రశ్న వేసింది. స్వామి, పునర్జన్మ ఉన్నదా? ఉంటే పాపపుణ్యాల కారణము అంటారు కదా, సనాతన ధర్మంలో నిరూపించడానికి ఏదైనా ఆధారం ఉందా అని అడిగింది. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఒక అరగంట అయిపోయింది. ఆవిడ అలాగే నించొని ఏమైనా చెప్తారేమోనని ఆయన పక్కన ఉన్న అంతేవాసిని పిలిచి అన్నారు, ఈ సందు చివరలో ఒక ప్రసూతి వైద్యశాల ఉంది. ఈవిడని ఇవాళ మధ్యాహ్నం వెళ్ళమనండి. ఆ వైద్యశాలలో ఎన్ని గదులున్నాయి, ఏ ఏ గదిలో ఎవరు ప్రసవం కోసం ఉన్నారు, ఏ గదిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు మరునాటి ఉదయం లోపల వాళ్ళకి మగపిల్లాడు పుట్టాడా, ఆడపిల్ల పుట్టిందా, ఆ పిల్ల పిల్లవాడు పుట్టిన వాళ్ళు వాళ్ళెలా భావిస్తున్నారు, ఇవి రాసుకొని నా దగ్గరికి రమ్మనండి అని జవాబు చెప్పాను. ఆవిడ మరునాడు వచ్చి ఏమీ అడగలేదు. మహాస్వామి వారికి కొంత దూరంలో నేల మీద పడి నమస్కారం చేసి, నాకు అర్థమైంది, పునర్జన్మ సిద్ధాంతం ఎంత సత్యమైనదో నాకు తెలిసిపోయింది, ఇక మీరు జవాబు చెప్పనక్కరలేదు అన్నది. ఎలా? ఆవిడ అక్కడికి వెళ్ళి చూసింది. పది గదులున్నాయి. ఎనిమిది గదులు మామూలువి, రెండు ఏసీ గదులు. మళ్ళీ ఈ ఎనిమిది గదుల్లో నాలుగు స్పెషల్ రూమ్స్, నాలుగు మామూలు రూములు. ఆవిడ మరుస మరునాటి ఉదయం వరకు పుట్టినటువంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల స్థితి సేకరించింది. ఒకరు జిల్లాకి అధికారి, ఏసీ రూంలో ఆయన భార్యకి మొట్టమొదటి సంతానం కొడుకు పుట్టాడు. కొన్ని వందల మంది వచ్చి జిల్లా అధికారి చేతిలో పుష్పగుచ్చాలు పెట్టి పళ్ళు పెట్టి, అయ్యా మీకు కంగ్రాచులేషన్స్ అని చెప్పి మీ కొడుకు పుట్టాడు అంటున్నారు. ఇంకొకరికి సామాన్యమైన గదిలో ప్రసవమైంది. శస్త్రచికిత్స చేయవలసి వచ్చింది. వెయ్యి రూపాయలు అనుకున్నది పదివేలైంది. భర్త చూడడానికి రాలేదు, ఎందుకంటే బిల్లు కట్టడానికి కావలసిన డబ్బు అప్పు చేయడానికి తిరుగుతున్నాడు. ఆయనకి కొడుకే పుట్టాడు. ఇంకొక ఆవిడకి ప్రసవానికి వేళైపోయింది. ఆవిడ గది కూడా తీసుకోలేదు. వరండాలో బల్ల మీద పడుకోబెట్టి పురుడు పోశారు. నాలుగిళ్లల్లో పనిచేసుకునేటటువంటి వ్యక్తి పుట్టడానికి ముందే ఎక్కడ పుట్టడానికి అనువుగా ఉంటుందో, ఎంత భోగకరమైన ప్రదేశంలో పుట్టవచ్చో ముందే నిర్ణయం అయిపోయిందా? అంటే వాడు ఎంత భోగం అనుభవించాలి అని నిర్ణయింపబడితే కదా. వాడికి తెలియకపోయినా వాడికి పిల్లవాడిగా వచ్చాడు. గత జన్మలో చేసుకున్నది లేకుండా ఇలా ఎలా పుట్టాడు? అక్కడే పుట్టేటట్లు చేసే చేసిన వాడు ఒకడున్నాడు. అలా చేసినప్పుడు వాడి పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ పుట్టించాడు. వాడి పాపాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకొక ఫలితాన్ని కూడా ఇస్తాడు. అందుకే ఆవిడ ఇక మాట్లాడలేదు. నాకు అర్థమైపోయింది, ప్రసూతి కేంద్రానికి వెళితే పునర్జన్మ సిద్ధాంతం ఎంత గొప్పదో అని. కాబట్టి పునర్జన్మ సిద్ధాంతం ప్రాణం. moksham కలగటానికి భక్తితో, అంటే ధార్మికమైనటువంటి జీవనాన్ని గడపగా గడపగా అనువైన సమయం చూసి పరమేశ్వరుడు ఏ కోరిక లేకుండా భక్తితో బ్రతుకుతున్నాడు కనుక చిత్తశుద్ధినిస్తాడు. ఆ చిత్తశుద్ధికి పాత్రత అంటారు.
నా దగ్గర ఆవు పాలు గోరువెచ్చని ఉన్నాయి. పాలు తాగడానికి మీరు ఒక గిన్నె పట్టారు. అది అపరిశుభ్రంగా ఉన్నది. అటువంటి పాత్రలో నేను పాలు పోస్తానా? పాలు విరిగిపోవు, వేరేది తెచ్చుకోండి, అందులో పోస్తాను అంటారు. పాత్రత లేకుండా జ్ఞానం ఇవ్వరు. పాత్రత కలగాలంటే చేసిన పుణ్యానికి ఫలితాన్ని అడగకూడదు. నేను ఒక పుణ్యం చేసి ఫలితం కావాలంటే సుఖం కింద ఇచ్చేస్తాడు, అయిపోయింది. ఆ పుణ్యం అక్కడితో పోయింది. ఒక పుణ్యం చేసి నాకే ఫలితం అక్కర్లేదు, సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణమస్తు అని ఈశ్వరుడికే ధారపోశాను. పాపం అనుభవించేశాను. అనుభవించడానికి ఇప్పుడు పుణ్యముందా? లేదు. అనుభవించడానికి మరి పాపం ఉందా? లేదు. ఒకవేళ పాపం ఉన్నా చిత్తశుద్ధిని ఇచ్చేస్తాడు, అది పాత్రత అంటారు. అందులో జ్ఞానధార కటాక్షిస్తాడు. జ్ఞానధార పొయ్యగానే సంచితం తగలబడిపోతుంది. ఇక అనుభవించటానికి పాపము లేదు, పుణ్యము లేదు. పాపపుణ్యము లేని వాడికి ఇక శరీరం ఎందుకు? వాడు ఈశ్వరుడి యందు ఐక్యమైపోతాడు. ఇదే moksham, అదే moksham. మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా భగవంతునిలో ఐక్యమైపోవడమే moksham.